ప్రజా వ్యతిరేక, ప్రజా కంటక పాలన చేసిన వారంతా మట్టి కరిచిపోయారని, డెబ్బై రెండు క్వార్టర్ల బాధితుల పట్ల పాలకులు విజ్ఞతతో వ్యవహరించాలని డెబ్బై రెండు క్వార్టర్ల బాధితుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రోడ్డు విస్తరణలో క్వార్టర్లను కోల్పోతున్న డెబ్బై రెండు క్వార్టర్ల బాధితుల తరపున తోట వేణు మాట్లాడుతూ న్యాయం తమ వైపు ఉన్నందున కోర్టులు కూడా కార్మికుల పక్షాన నిలిచిందని అన్నారు. సింగరేణి యాజమాన్యం స్టే రాకుండా కేవిట్ వేసిన హైకోర్టు సింగరేణి కార్మికుల పక్షాన నిలిచి రెండు నెలల వెసులుబాటు కల్పించిందని అందుకు హైకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు. రోడ్డు విస్తరణ పేరుతో సింగరేణి కార్మికుల క్వార్టర్లను కూల్చాలని మతిలేని పనులకు పూనుకోవడం పాలకుల తప్పిదానికి నిదర్శనమన్నారు. ఆర్జీవన్ జీఎం కూడా పాలకులకు తలొగ్గి కార్మికుల క్వార్టర్లను కూల్చాలని నిర్ణయం తీసుకోవడం, నోటీసులు పంపడం సిగ్గుచేటని అన్నారు. ఇక్కడి ప్రజాప్రతినిధి మతిలేని పనులకు ఆలోచనలు చేస్తూ క్వార్టర్ల కూల్చివేత, ఓల్డ్ అశోక్ కూల్చివేత, జీపీపీబీజీ కూల్చివేతలకు పాల్పడుతూ రామగుండంలో ప్రజాపాలనకు బదులు ప్రజాకంటక పాలన చేస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధి పేరుతో ఇండ్లపై పడితే మాత్రం ఊరుకోమని, తరిమి తరిమి కొడతామని ఖబర్దారంటూ హెచ్చరించారు. అవసరమైతే డెబ్బై రెండు మంది బాధితులందరము కలిసి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేపట్టి దొంగలకు ఓటు వేయొద్దని ప్రచారం చేపడతామని హెచ్చరించారు. ఈ విషయంలో జీఎం అనవసరంగా ఇరుక్కొని బలి కావద్దని సలహా ఇచ్చారు. డెబ్బై రెండు క్వార్టర్ల బాధితులకు పూర్తి న్యాయం జరిగే వరకు మా పోరాటం ఆగదని తెలిపారు.
ఇటీవలి కాలంలో మతిలేని పాలకుల చర్యల వల్ల ఊరు మీద ఒక దౌర్జన్యకాండ మొదలైంది. అది సింగరేణి కోటర్లను తొలగించాలనుకోవడమే కానీ, ఓల్డ్ అశోక్ థియేటర్ను మొత్తము నేలమట్టం చేయడమే కానీ, గోదావరి పరిభూషణ ప్రత్యాసన గవాక్షము జీపీపీజీది మొత్తం తీయలు తొలగించడమే కానీ, మరి ఎన్టీపీసీ మార్కెట్ను తొలగించడమే కానీ, ఈ విధమైన దుర్మార్గపు చర్యలు మరి ల్యాండ్ కబ్జా కోసము దిశగా సాగుతున్నాయి. రోడ్డు వెడల్పు అని చెప్పిన జీఎం గారు రోడ్డు వెడల్పుకు పరిమితం కాకుండా మరి లో ల్యాండ్ గ్రాబింగ్కు ఎక్కువ కోటర్లు తీసుకోవాలని చెప్పేసి సందెట్లో సడేమియాగా జరుగుతున్న దాన్ని జీఎం గారు గమనించాలి. నాయకుల చేతుల్లో ఉంటే రాజశేఖర రెడ్డి దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి ఎట్లా జైలుకు పోయిందో, మరి ఫోన్ ట్యాపింగ్లో పోలీసు వాళ్ళు ఎట్లా జైలుకు పోతున్నారో, ప్రభుత్వంకి సహకరిస్తే, నాయకులకు సహకరిస్తే మరి అధికారులు ఇబ్బంది పడుతుంది, గ్రాట్యుటీ ఇబ్బంది పడుతుంది, పెన్షన్లు ఇబ్బంది పడతాయి, సర్వీస్ రికార్డు దెబ్బ పడుతుంది. ఇలాంటి చర్యలను చేయకుండా మరి జాగ్రత్త తీసుకోగలరు. ఇప్పటికైనా కూడా బుద్ధి తెచ్చుకొని హైకోర్టు ఇటీవల చెంపపెట్టు లాంటి తీర్పిచ్చింది. మీరు హైకోర్టులో కేవేట్ వేసినా కూడా అన్ని కోర్టులలో, అంటే లోకల్ కోర్టులో, డిస్టిక్ కోర్టులో, రాష్ట్ర హైకోర్టులో కేసు వేసినా కూడా మరి బాధితుల పక్షాన ఉంటాము, బాధితుల గొంతు వింటామని చెప్పేసి ఈ ఆర్డర్ ఇచ్చింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మరి మేము ఏక వ్యక్తిగా నిరంకుశ చేయడాన్ని ఎవరు సహించరు. వంద రోజుల పాలన విధ్వంసం దిశగా సాగింది. ఇక ముందు జరిగితే మాత్రం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కార్మిక లోకాన్ని మొత్తం జాగృతం చేసి బస్సు యాత్రలు చేసి ఏడు నియోజకవర్గాలలో చిత్తు చిత్తుగా ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తాం. అంత దూరం జరిగేటట్టు చూడకుండా ప్రజాస్వామ్యయుతంగా తప్పు తెలుసుకొని ఇప్పటికైనా దిద్దుబాటు చర్యలకు పోండి. కా గౌరవ హైకోర్టును కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ విషయాన్ని అందరూ గమనించి రోడ్డు వెడల్పుకు ఎవ్వరం వ్యతిరేకం కాదు, రోడ్డు గ్రాబింగ్కు స్థల కబ్జాలకు వ్యతిరేకము అని చెప్పి మాత్రమే ఉన్నాం. ఇప్పుడు.
ఈ విలేకరుల సమావేశంలో ఓల్డ్ అశోక్ థియేటర్ బాధితుడు వేముల అశోక్, డెబ్బై రెండు క్వార్టర్ల బాధితులు రాంబాబు, రామస్వామి, శంకర్, మాదాసి లక్ష్మయ్య, శ్రీనివాస్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.